Welcome to S4 Media. ముందుగా మీడియా ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం.
Vrushika Rasi విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదములు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు వృశ్చిక రాశిగా గోచరించబడుతున్నాయి. వీరికి ఆదాయం 2, వ్యయం 14 మరియు రాజపూజ్యం 5, అవమానం 2గా ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గురుడు 7, 8 స్థానముల్లో సంచరించడం చేత శుభ అశుభ మిశ్రమ ఫలితములుగా గోచరిస్తున్నాయి. పనిచేసేటువంటి చోట కొంచెం ఒత్తిడి, తలపెట్టిన పనులు కొంచెం మధ్యలో నిలిచిపోవటం, ఖర్చులు పెరిగిపోవటం, ఆరోగ్య విషయంలో కొన్ని భంగాలు జరుగుతూ ఉంటాయి. కానీ వీరికి ద్వితీయార్థం అంటే 6 మాసములు గడిచిన తర్వాత అక్టోబర్ నెల నుండి కొన్ని కొన్ని విషయాల్లో జయం, విదేశీయానములు సఫలీకృతం అవటం, ముందు నిలిచిపోయినటువంటి పనులు జరగటం, ముందు నిలిచిపోయినటువంటి పనులు పూర్తవటం జరుగుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాదులు అక్టోబర్ నెల దగ్గర నుంచి వీరందరికీ ఆశాజనకంగా ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండేటువంటి రాజకీయ నాయకులు, కళారంగంలో ఉండేటువంటి వారికి కొంతమేర పర్వాలేదని అనిపిస్తూ ఉంటుంది. వ్యాపారస్తులకు మాత్రం యోగవంతమైనటువంటి కాలం అని చెప్పి చెప్పవచ్చు. హోల్సేలు, రీటైల్ రంగంలో ఉండేటువంటి వారికి, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండేటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ అవరోధాలను అధిగమించాలన్నట్లయితే గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ సంవత్సరం మీరు చేసినట్లయితే వీరికి ఉండేటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగి ప్రతిబంధకాల నుంచి కాపాడి వీరందరూ కూడా ప్రగతి పథంలో ఉంటారు. స్వస్తి.